The wheels on the bus go round and round. Whoa! And that's why the wheels on the bus always.
ఒక చిన్న గ్రామంలో రమేష్, సాయి, కిరణ్ అనే ముగ్గురు మంచి స్నేహితులు చదువుకునేవారు. వాళ్ళు ఒకే స్కూల్లో ఒకే బెంచ్. పోటీ మొదలు అయ్యింది. ప్రతి పిల్లవాడు డ్రాయింగ్ చూపించారు. సాయిది అద్భుతంగా ఉంది, రమేష్ది సాధారణం.
కిరణ్ తన చిత్రాన్ని తనే గీశాడు.
సాయి మాత్రం బుక్లో చూసి కాపీ చేశాడు.
రమేష్ కష్టపడితేనే నిజమైన విజయం వస్తుందని అనుకున్నాడు.
ఒకరోజు టీచర్ క్లాస్కొచ్చి చెప్పారు, రేపు డ్రాయింగ్ పోటీ ఉంటుంది పిల్లలు. ఎవరు బాగా చిత్రమేస్తారో వారికి బహుమతి. అందరూ మరుసటి రోజు అతను పాఠశాలకు వెళ్లి టీచర్తో ఇలా అన్నాడు.
టీచర్, సాయి గీసిన చిత్రం పుస్తకంలో ఉంది. అతను కాపీ కొట్టాడు.
టీచర్ క్లాస్లోకి వచ్చి సాయిని అడిగారు. సాయి మొదట మౌనంగా ఉన్నాడు. కాని ఆ తరువాత తలవంచి అన్నాడు, అవును టీచర్. స్నేహితుడు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడం నిజమైన మంచితనం. పరీక్షలో టాప్ అవ్వడం పెద్ద విషయం కాదు. ఇంకా అతను బంతిని పూర్తిగా మిస్ చేసి ఫౌంటైన్లో పడిపోయాడు.
అది చాలా హాస్యాస్పదంగా ఉంది.
మనకు ఈ కథ చెప్పే నీతి వావ్, సత్యం ఎప్పుడూ జయిస్తుంది. మన కృషితో సాధించిన విజయం మాత్రమే మనకు గౌరవం తెస్తుంది.
చిన్న చిన్న వస్తువులు రాలిపోవడంతో ఎవరో క్లీన్ చేయడానికి తీసుకొచ్చారని టీచర్ చెప్పారు. రియా తన బ్యాగ్ చూసి చిన్న పిల్లల్లా ఆనందపడింది.
నేను చాలా కాలం నుండి ఇక్కడ ఉన్నాను. నేను అందరికీ నీడ ఇస్తాను. నా స్నేహమైన పెద్ద చెట్టు, దయగలిగిన చెట్టు.
ఒకప్పుడు పచ్చని అడవిలో ఒక చిట్టి పక్షి ఉండేది. అది ప్రతి
అయ్యో!
గాలి చాలా బలంగా ఉంది. నేను ఎగరలేను.
నా కొమ్మల మధ్య దాక్కో చిట్టి, నేను నిన్ను కాపాడుతా.
Maybe we can sing in the morning so Gaju can sleep at night. Where are you?
Team, we've got a mission. A baby deer is lost near the river.
Poor thing. Let's let's do it, team.
Oh dear, how will we get across?
We'll build a new bridge. And that's how the little bear found his way home.
Oh, what wonderful story!
I loved that part.
One sunny afternoon, Benny the Bunny and his friends played by the rainbow slide. Look, a bubble! It's huge!
One sunny afternoon, Benny the Bunny and his friends played by the rainbow slide.
Look, a bubble! It's huge!
One bright morning, Benny the Bunny hopped out of his burrow.
Boing, boing. Today feels like అమ్మా, నేను నిజంగానే జూకెళ్తామా?
అవునరా, రెడీ అవ్వండి ఇద్దరు.
నేను సింహం చూడాలి ముందు. అందరూ టోపీ పెట్టుకోండి, సూర్యుడు బాగా కాస్తున్నాడు.
ఇంత పెద్ద గేటా?
అక్కడ జిరాఫ్ ఉన్నది చూడు.
ముందు మ్యాప్ తీసుకుందాం, తర్వాత ఎక్కడికి వెళ్ళాలో చూద్దాం.
సరే, మొదట లయన్ ఏరియాకి వెళ్దాం.
ఉంటుంది.
ఇలా తింటుందా?
నేను కూడా ప్రయత్నిస్తా.
చిన్ను, గడ్డి తినకు నువ్వు. మీ ఇద్దరూ నిజంగా చిలిపి జంట.
చిన్ను, నీలాంటి ముఖం.
బనానా ఇచ్చేరా, లేదంటే అది కోపంగా చూస్తుంది. మంకీలు మనకంటే తెలివిగా ఉన్నాయి. ఎంత పెద్ద ఏనుగు!
దీనికి షవర్ బాగుంది.
చూడండి, దాని తుంకాతో నీరు చల్లేస్తోంది. చిన్ను, శాండ్విచ్ తిను ముందు.
నాకు ఆ పీకాక్ దగ్గరికి వెళ్ళాలనిపిస్తోంది. అమ్మా, అది నాట్యం చేస్తుంది చూడు.
ఇది ప్రకృతి అందం రా పిల్లలు.
అమ్మా, ఇది నా చేతి మీద కూర్చుంది, నా దగ్గరికి ఎందుకు రాలేదు?
నువ్వు కదలకుండా ఉంటే అది వస్తుంది.
ప్రతి జీవం ఎంత అందంగా ఉందో చూడండి.
నానా, జూ చాలా బాగుంది. రేపు మళ్ళీ వస్తామా?
తప్పకుండా, కానీ నెక్స్ట్ టైం జంతువుల గురించి నేర్చుకుందాం కూడా.
ఇవాళ మన హార్ట్ లో జూ మెమరీస్ ఉన్నాయి. క్యాప్ వేసుకుంటా.
బాగుంది, జ్ఞాపకంగా ఉంచుకోండి.
ఇవాల్టి జూ యాత్ర మర్చిపోలేము.
చిన్ను, ఆ శబ్దం వినిపించిందా?
అవును, ఎవరైనా ఏడుస్తున్నట్టుంది.
చూడదామా? బుష్ వెనుక ఏదో ఉంది.
రా, జాగ్రత్తగా వెళ్దాం. అయ్యో, చిన్ని కుక్క పిల్ల.
ఇది భయపడుతోంది చిన్ను.
పర్లేదు, రా చిన్ని, భయపడకురా.
దీనికి యజమాని ఉండకపోతే? Bye.
Can you pass the syrup, please?
Here you go, sweetie.
Thank you, Daddy.